మహాభారతం అరవై. శల్యుడి మనసు దోచుకున్న దుర్యోధనుడు. శల్యుడు తన సైన్యంతో ముందుకు వెళుతుంటాడు. అక్కడక్కడా విశ్రమిస్తూ మళ్లీ ముందుకు సాగుతుంటాడు. దారి పొడవునా ఎక్కడా దేనికి ఇబ్బందిలేని సౌకర్యాలను కల్పిస్తున్న ధర్మరాజు సమర్థతను ఆయన మనసులోనే మెచ్చుకుంటాడు. ధర్మరాజు ఈ ఏర్పాట్ల బాధ్యతను ఎవరికి అప్పగించాడో వాళ్లను చూడాలని, అభినందించాలని అనుకుంటాడు. తన మనుషులను పిలిచి తమ వసతి సౌకర్యాలను పర్యవేక్షిస్తున్న వ్యక్తులను తీసుకురమ్మని చెబుతాడు. అలాగేనంటూ వెళ్లిన వాళ్లు ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన ముందు నిలబెడతారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, దుర్యోధనుడు. అతణ్ణి చూడగానే శల్యుడు ఆశ్చర్యపోతాడు. తనకి, తన సైన్యానికి దారి పొడవునా కావలసిన వసతి సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నది దుర్యోధనుడా అని ఆయన విస్మయానికి లోనవుతాడు. ధర్మరాజు చేయించవలసిన ఏర్పాట్లు దుర్యోధనుడు భుజాన వేసుకోవడం గురించి శల్యుడు అడుగుతాడు. ఆయన పట్ల తనకి గల అభిమానమే అలా చేయించిందని చెబుతాడు దుర్యోధనుడు. ఆ మాటకి శల్యుడు ఎంతగానో సంతోషిస్తాడు. దారి పొడవునా చక్కని ఏర్పాట్లు చేస్తూ నా మనసు దోచుకున్నావు, నీకు ఏం కావాలో అడుగు ఇస్తాను అని శల్యుడు అంటాడు. ఆ మాట కోసమే ఎదురుచూస్తున్న దుర్యోధనుడు యుద్ధంలో తనకి సలహాలు, సూచనలు ఇస్తూ తన తరపున పోరాడాలని కోరతాడు. ముందుగా వచ్చి తనని కోరిన కారణంగా తన సహాయం ఆయనకే ఉంటుందని శల్యుడు హామీ ఇస్తాడు. ఆ ఒక్క మాట చాలు అంటూ దుర్యోధనుడు ఆనందంతో పొంగిపోతాడు. ఒకసారి పాండవులను కలుసుకుని ఆ తరువాత అతని దగ్గరికి వస్తానని శల్యుడు చెబుతాడు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడనే నమ్మకం తనకి ఉందని వెళ్ళిరమ్మని దుర్యోధనుడు అంటాడు. తను అనుకున్న పనిని అనుకున్నట్టుగానే పూర్తి చేశాననే సంతోషంతో దుర్యోధనుడు అక్కడి నుంచి బయటికి వస్తాడు. పాండవులను కలుసుకోవడానికి శల్యుడు ఉపప్లావ్యం చేరుకుంటాడు. పాండవులంతా కూడా ఆయనకి ఎదురుగా వచ్చి ఘనంగా స్వాగతం పలుకుతారు. వాళ్లందరినీ అక్కున చేర్చుకున్న శల్యుడు బాగోగులను అడిగి తెలుసుకుంటాడు. తాము అంత దూరం నుంచి రోజులపాటు ప్రయాణించినా పెద్దగా అలసిపోలేదని, అందుకు కారణం దుర్యోధనుడు అంటూ ఆయన చేసిన ఏర్పాట్లను గురించి పాండవులకు చెబుతాడు. దుర్యోధనుడికి తాను ఇచ్చిన మాటను గురించి కూడా వివరిస్తాడు. ఆ మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడిన ధర్మరాజు వెంటనే తేరుకుంటాడు. కర్ణుడికి రథసారథిగా శల్యుడిని దుర్యోధనుడు ఉపయోగించుకుంటాడనే విషయాన్ని ఊహిస్తాడు. కర్ణుడికి రథసారథిగా ఉంటూ ఆయనను మానసికంగా బలహీనపరుస్తూ ఉండమని కోరతాడు. ఆ విషయంలో శల్యుడు మాట ఇవ్వడంతో ధర్మరాజు తేలికగా ఊపిరి పీల్చుకుంటాడు.